అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణే నాకు ఆశీస్సులు, ప్లీజ్. ఈ అమ్మాయి చేసిన పని చూసారా? ఒక్కసారి ఒక భార్యాభర్తలు, అంటే వాళ్ళకు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఒక మంచి కారులో, పెద్ద కారులో, అంటే వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, కూర్చొని ఒక చోట పక్కకు ఆపి ఈ ఆ అమ్మాయి ఒక రెండు ఐదు వందల రూపాయలు కాగితాలు, ఒక వంద రూపాయల కాగితం కింద వేసి, అటుపక్క ఒక అతను వెళ్తూ ఉంటే పిలిచి, "ఆ సార్ సార్ కింద డబ్బులు పడిపోయింది, వంద రూపాయలు నాది, ప్లీజ్ ఎత్తిస్తారా" అనింది. అంటే అతను కింద వంగి చూస్తే రెండు ఐదు వందలు ఒక వంద ఉంది. ఒరే ఒరే ఏమి రెండు ఐదు వందలు చూడలేదు, పడిపోయింది, ఒక వందే కదా అని వంద ఇచ్చేసి ఎత్తిచ్చేసిపోయాడు. వీళ్ళు భర్త పక్కన కూర్చొని, ఏంది నువ్వు చేసే పని, వెయ్యి రూపాయలు పోయింది ఊరికేనే, వాడిని ఎందుకు వలాలనింది. ఉండండి అని చెప్పింది. మళ్ళీ ఏం చేసింది, ఇంకొక రెండు ఐదు వందల కాగితాలు వంద రూపాయల కాగితాలు కింద వేసి, ఇంకొక ఆమె బాగా ఆమె కొద్ది కూడా కొద్దిగా స్టైల్గా వెళ్తా ఉంది టూ వీలర్లో. ఆమె, అమ్మ అమ్మ కొద్దిగా ఆపండి మీరు, నా కింద నా డబ్బులు పడిపోయింది, నాకు కొంచెం తీసి ఇవ్వగలరా, వంద రూపాయలు పడిపోయింది కింద అనింది. ఆమె కింద దిగి చూస్తే రెండు ఐదు వందలు కూడా ఉంది దాంతోపాటు. ఆమె ఏం చేసింది, ఒరే ఒరే రెండు ఐదు వందలు ఏమి చూడలేదు అని మళ్ళీ ఎద్దమ్మా అని వంద రూపాయలు ఇచ్చేసి తీసుకొని వెళ్ళిపోయింది. ఈ భర్త మళ్ళీ అడిగినాడు, ఏంది ఇది, ఇదంతా ఏం పని, ఒక్కొక్క మనిషికి వెయ్యి రూపాయలు పోతా ఉందని. ఉండండి అని చెప్పి మళ్ళీ రెండు ఐదు వందల కాగితాలు ఒక వంద రూపాయల కాగితం వేసింది. వేస్తానే ఒక పాపం పేదరాలు ఏదో చిన్న చిన్న బొమ్మలు రోడ్లు అమ్ముకుని ఆమె పోతా ఉన్నింది. ఆమె పోతా ఉంటే కింద, అమ్మ అమ్మ ప్లీజ్ నాకు డబ్బులు కింద వంద రూపాయలు పడిపోయింది అమ్మా ఎత్తిస్తారా అనింది. ఆమె వంగి చూస్తే రెండు ఐదు వందలు కూడా ఉంది దాంతోపాటు. ఒరే ఒరే పాపం ఏమి ఇది చూసుకోలేదు, రెండు వందలు రెండు ఐదు వందల కాగితాలు కూడా ఉంది వందతో పాటు అని చెప్పి, ఇద్దోమ్మా మొత్తం నీది రెండు ఐదు వందల కాగితాలు ఒక వంద కాగితం ఉంది, ఇద్దో మొత్తం నీదే అని చెప్పి. కాదమ్మా నాది కాదు ఐదు వందలు అంటే, లేదు లేదమ్మా నువ్వే కదా చెప్పింది పడిపోయిందని, ఈడ పడిపోయింది ఇంత ఉంది అమ్మా అని ఎత్తిచ్చింది. అప్పుడు వెంటనే ఈమె కారు దిగి ఆమెని, అమ్మా నీకు రేపు నుంచి మా ఇంట్లో పని ఇస్తా ఉన్నాము, నీకు జీతం ఇరవై ఐదు వేలు అమ్మా అని చెప్పింది. అంటే అప్పుడు అర్థమైంది భర్తకు, ఒక నిజాయితీ గల మనిషిని సెలెక్ట్ చేసేదానికోసం ఈమె ఇంతకు ముందు ఈ పని చేసిందని. చూసారా, ఆమె ఉండే నిజాయితీకి ఆ మహిళకు ఇరవై ఐదు వేల రూపాయలు జీతం నెలకు దక్కింది. చిన్న చిన్న బొమ్మలు అమ్ముకుంటుంది పాపం రోడ్లో. కాబట్టి నిజాయితీనే ఎప్పుడు మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకొని వస్తుంది. దయచేసి అందరూ ఇది మనం పాటిస్తాం. Please subscribe. Thank you very much.